Hi hello welcome back to Priyanavi అండి. ఈరోజు మనమైతే అనంతపూర్లో ఉన్న పిస్తా హౌస్కి అయితే వచ్చాము. ఇంకా ట్రావెలింగ్లో మనం ఏం చేయకపోయినా అలసిపోతాం కదా. నువ్వు పాప అక్కడ వెళ్ళి కూర్చొని నేను వెళ్ళి స్నాక్స్ తీసుకొస్తానని చెప్పారు. సరే అని మేము అక్కడికి వెళ్ళి కూర్చున్నాము. నేనైతే టీలు కాఫీలు ఎక్కువ తాగనండి, మా హస్బెండ్ అయితే తాగుతారు. అందుకోసం మా మామ కోసం అయితే ఒక జఫ్రానీ చాయ్ అయితే తీసుకొచ్చుకున్నారు. Two plate sandwich one chicken puff అయితే తీసుకొచ్చినారండి. నేను పాప శాండ్విచ్ చికెన్ పఫ్ అయితే తిన్నాము. మా ఆయన అయితే ఒక శాండ్విచ్ అయితే తిని కాఫీ తాగారు. జఫ్రానీ చాయ్ ఎలా ఉంది టేస్ట్ అని చెప్పి అయితే అడిగాను నేను మా హస్బెండ్ని. బాగాలేదు, నువ్వు ఇచ్చే టీ బాగుంటుంది, నువ్వు ఇచ్చే కాఫీ బాగుంటుంది అని చెప్పారు. మా పెద్ద పాపను అయితే మార్నింగ్ స్కూల్కి పంపించేసి వచ్చామన్నమాట. అందుకోసం మా పెద్ద పాపకి ఏమైనా తీసుకెళ్దామనేది అయితే చూస్తున్నారు. ఇంకా మా పెద్ద పాపకి అయితే మూడు శాండ్విచ్లు తీసుకున్నాడు. ఇప్పుడైతే మనం ఆ సైడ్ ఉన్న బేకరీకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు కేక్స్ ఏమున్నాయని చూడడానికి అయితే వెళ్తున్నామండి. వెళ్ళంగానే బాగా అయితే అనిపించింది అనమాట. పిస్తా హౌస్ అని చెప్పి చాలా బాగా అయితే ఉంది. అక్కడే బయట చైర్స్ అన్నీ కూడా వేస్తున్నారనమాట. ఇలా ఇండోరే కానీ అవుట్డోర్ లాగా అయితే డెకరేట్ చేస్తున్నారనమాట. ఏమైనా తీసుకొని అక్కడే తినడానికి అయితే కూడా బాగున్నాయి చైర్స్ అన్నీ. కునాఫా, రాయల్ బెర్రీ, మేమైతే పిస్తా చీజీ అయితే తీసుకున్నాము. కునాఫా ప్యాక్ చేసుకున్నాము. అదేవిధంగా లాలీపాప్స్ కూడా ఉన్నాయన్నమాట. మా పాప ఎప్పుడు లాలీపాప్ లాలీపాప్ అంటుంది. అందుకోసమని మా పాప కోసం అయితే ఒక లాలీపాప్ అని అనుకుంటే మా ఆయన ఇంకొకటి కూడా తీసుకుందామని చెప్పి టూ లాలీపాప్స్ అయితే ఈ లాలీపాప్స్ అయితే తీసుకున్నాము. ఈ విధంగా టూ లాలీపాప్స్ అయితే ప్యాక్ చేయించుకున్నాము. ఎన్ని రకాల శాండ్విచెస్ ఉన్నాయో అని చెప్పి అన్నీ అయితే వీడియో తీస్తున్నాము. మా వ్యూవర్స్ కూడా చూపించాలి కదా, అందుకోసం ఇక్కడ ఉన్నవన్నీ వీడియో అయితే తీస్తున్నాను. శాండ్విచ్ బర్గర్స్ ఏం చూసారు, ఒకసారి పైకల్లా కూడా చూద్దామని చెప్పి పైన ఉన్న వాటి కూడా తీసాను అనమాట. చికెన్ సంబంధించినటివి, ఫిష్ ఏదైనా సరే ఒక టెన్ మినిట్స్లోనే ఆర్డర్ ఇచ్చారు. ఆ విధంగా అయితే ఉన్నాయి. ఏదైనా సరే మనం వచ్చి టెన్ మినిట్స్ ఆర్డర్ ఇచ్చామంటే చాలు, టెన్ మినిట్స్లో చేసి మనకైతే ఇస్తారంట. మేము ఇక్కడ తినడానికైతే పిస్తా చీజీ కేక్ అని అయితే ఆర్డర్ ఇచ్చాము, అదైతే ఇచ్చేసారు. ఆర్డర్ టేబుల్ మీద పెట్టి ఇంక మొత్తం సరౌండింగ్ అంతా చూద్దామని చెప్పి ఒకసారి వచ్చాను. జ్యూసెస్, కేక్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ ఒకసారి మా వ్యూవర్స్ అందరికీ చూపిద్దామని చెప్పి అయితే నేను ఇలా వీడియో అయితే చూస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. సరే అంతా ఒక రౌండ్ అయితే వేసుకొని మళ్ళీ వెళ్ళి అయితే తింటున్నాం అనమాట. చూడండి నేను రావడం కొంచెం ఆలస్యం అయ్యే లోపల మా మామ కూర్చొని తినేస్తా అన్నారు, అందుకే నేను వెళ్ళి కూర్చొని తిన్నాను. ఈ లాలీపాప్స్ అయితే తీసుకున్నాము. ఇది మా పాప కోసమే అండి, కాకపోతే మీకు చూపిద్దామని చెప్పి అయితే ఇలా పోజ్ అయితే ఇచ్చి ఫోటో తీస్తాను. కానీ లాలీపాప్ టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. ఇదండి పిస్తా హౌస్ అంటే. రెస్టారెంట్, బేకరీ అన్నీ ఇక్కడే. ఈవినింగ్ టైమ్స్ అయితే షవర్మా అన్నీ దొరుకుతాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు పిస్తా హౌస్ నుంచి అయితే మనము డిమార్ట్కి అయితే బయలుదేరేసాము. ఇంకా డిమార్ట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం చిన్న షాపింగ్ అయితే ఉంది.
ప్రొవిజన్స్ తీసుకోవడానికి అయితే డిమార్ట్కి అయితే వచ్చామన్నమాట. గోరంతతో పోయేదాన్ని కొండంత చేసుకోవడం అంటే ఇదే మా ఆయనతో. చిన్న పాపనైతే ఈ విధంగా ట్రావెల్లో కూర్చొని తోసుకొని వెళ్తూ ఉన్నాను. కావాల్సిన ప్రొవిజన్స్ అన్నీ తీసుకున్నాను. ఇంకా పైకి వెళ్ళగానే కిడ్స్ వేర్ కదా, ఆ పార్లర్ అయితే చిన్నగా లేదు. ఆ బాల్స్ని తీసుకోవాలని ఏ విధంగా దూకుతుందో చూడండి. తీసుకున్న లోపల రెండు ట్రాలీలు అయితే అయినాయి. ఎలా తీసుకెళ్ళాలా అని చెప్పి అయితే బాధపడుతూ ఉన్నాను నేను నిలబడుకొని. అంతలో మా ఆయన బండి తీసుకుని అయితే వచ్చారు. ఇంటి దగ్గర నుంచే మూడు డిమార్ట్ బ్యాగ్స్ అయితే తీసుకొచ్చామన్నమాట, వాటిలో సరిపోతుంది అని. పాప చూడండి మీకు ఎంత బాగా హాయ్ చెప్తుందో. వాళ్ళకి సర్ది ఇంటికి అయితే వచ్చేసినామన్నమాట. ఇంట్లో అన్నీ సర్ది ఇంకా ఫుడ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, అందుకని మళ్ళీ హైదరాబాద్ చెఫ్కి అయితే వచ్చాము. ఇక్కడ ఆర్డర్ ఇచ్చి కొంచెం అలా కూర్చున్నామో లేదో ఇక్కడ కూడా ఆర్డర్ తీసుకొని పాండా హౌస్కి అయితే వెళ్ళాము. చూడండి మా ఇద్దరు పిల్లలు ఎలా అల్లరి చేస్తున్నారో. పాండా హౌస్ ఎక్కడుందో ఏమో అనుకున్నాము, కానీ వెళ్ళాము. సాటర్డే ఆఫర్ అనమాట. ఏం ఆర్డర్ ఇచ్చినా టూ ప్లేట్స్ తీసుకుంటే వన్ వన్ ప్లేట్ అయితే ఫ్రీ అనమాట. బై టూ గెట్ వన్ అనలాగా. ఇది సాటర్డే వ్లాగ్ అండి. మీకు కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.